నా మాట విన్న వాళ్ళు ఎప్పుడు బాగుపడతారు అంటూ దీప్తి సునైనా shanmukh Jaswanth patch up అయితే వాటన్నిటికీ కారణమైన Nikhil అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేశాడు. అందరికీ తెలిసిన విషయమే, Nikhil బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి ఒక విన్నర్గా ఎన్నో కాంట్రవర్షియల్గా ఎదుర్కొంటూ వచ్చేశాడు. అయితే రీసెంట్గా వైజాగ్లో జరిగిన ఈవెంట్లో అయితే దీప్తి సునైనాతో పాటు Nikhil సైతం పాల్గొంటూ వచ్చాడు. Nikhil దీప్తిలు అంటేనే అందరికీ కేరప్ అడ్రస్గా మారిపోతారు బ్రేకప్ స్టోరీస్కి. బిగ్ బాస్ తర్వాత వీళ్ళ లైఫ్స్ అన్నీ ఎంతగానో మారిపోయాయని చెప్పుకోవచ్చు. ఇలా Nikhil విపరీతమైన అయితే ఫ్యాన్ క్రేజ్తో ఉంటే ఇక్కడ మంచి పుణ్యాన్ని కట్టుకుంటూ వచ్చేసాడు. దీప్తి సునైనా shanmukh విషయంలో దీప్తి shanmukhకి గత కొన్ని ఏళ్ళుగా బ్రేకప్తో వేరువేరుగా ఉంటున్నారు అన్న విషయం తెలిసిందే. అయితే ఈ జంట కలవడానికి ముఖ్య అతిథిగా అయితే Nikhil పాత్ర ఉంటూ వచ్చింది. ఇంకా Nikhil దీప్తిలు సన్నిహితగా ఉండడమే కాదు, దీప్తికి మంచి ఫ్రెండ్గా Nikhil ఎప్పుడూ కనిపిస్తూ ఉంటాడు. ఇటీవలే వైజాగ్ ఈవెంట్లో సైతం సిరి హనుమంత్ మాట్లాడేందుకు Nikhil ఎంతగానో ప్రయత్నించ వచ్చాడంట. ఈ విషయాన్ని స్వయాన్ని Nikhilే చెప్పుకుంటూ వచ్చేశాడు సన్నిహితులతో. అది మాత్రమే కాకుండా దీప్తి shanmukhలు మళ్ళీ కలిసి వర్క్ చేయడానికి కూడా కారణం అయితే Nikhil అయితే వచ్చేసాడు. ఈ విధంగా అయితే Nikhil కారణంగా అయితే దీప్తి shanmukhలు మళ్ళీ ఒకటయ్యి కొత్త న్యూ వెబ్ సిరీస్తో అయితే మళ్ళీ మన అందరి ముందుకు రాబోతున్నారు. మొత్తానికి అయితే Nikhil వల్ల అయితే దీప్తి shanmukhలు అయితే మళ్ళీ ఒకటయ్యారు ఈ జంట. ఇంకా ఈ విషయం పైన అయితే Nikhil emotional అవుతూ నా మాట విన్న వాళ్ళు ఎప్పుడు బాగుపడతారు అంటూ ఈ విషయం పైన అయితే Nikhil emotional అవుతూ వచ్చేసాడు.